Sriveda Defence Academy, Anakapalli district, S Rayavaram మండలం, అడ్రోడ్ తిమ్మాపురం. ఓకేనా? ఈ నిన్నే రిజల్ట్ వచ్చింది. మన ఎప్పటి నుంచి అయితే వెయిట్ చేస్తున్నారో మన ఆర్మీ రిజల్ట్ కోసం, అది ఎగ్జామ్ రిజల్ట్ అనేది నిన్నే రావడం జరిగింది. Friends, don't waste your time, ఎందుకంటే చాలా తక్కువ టైం ఉంది. ఎందుకంటే ఎగ్జామ్ రిజల్ట్ అవడానికి ఇంత టైం తీసుకున్నందుకు ఫిజికల్ ఈవెంట్ అనేది నెక్స్ట్ మంత్లోనే కండక్ట్ చేస్తారు. Friends, don't waste your time, రండి. ఫిజికల్ ట్రైనింగ్ 100% మేము రిజల్ట్ అవ్వడంలో మేము ముందుంటాం. ఎందుకంటే మీరు మా శ్రీవేద defence academy YouTube channels, Instagram ఏదైనా చెక్ చేయొచ్చు. మేము 100% రిజల్ట్ అవడంలో స్టేట్లోనే the number 1 physical training సెంటర్గా పేరు తెచ్చుకున్నటువంటి ఏకైక సంస్థ మా శ్రీవేద డిఫెన్స్ అకాడమీ. సో రండి, ఈ రోజు నుంచే ఫిజికల్ ట్రైనింగ్ అనేది స్టార్ట్ అయ్యింది. చూస్తున్నారు ఇక్కడ ఎంత మంచి ఫిజికల్ గ్రౌండ్ అనేది మనకి ఉంది అనేది. యాక్చువల్గా 400 ట్రాక్ ఇక్కడ మనం ప్రొవైడ్ చేసాం. ఈ 400 ట్రాక్లో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి అభ్యర్థి కూడా రండి. ఇంట్రెస్ట్ అని కాదు, క్వాలిఫై అయిన ప్రతి స్టూడెంట్ కూడా 60,000 మంది రాస్తే కేవలం 9,000 మంది మనకి రిజల్ట్ అనేది రావడం జరిగింది. అందులో మీరు కూడా క్వాలిఫై అవ్వడం అనేది మీ లక్కీ. ఓకేనా? దయచేసి రండి, మీ ఫిజికల్ స్ట్రెంత్ అండ్ స్ట్రాటజీస్ అనేది ఇంప్రూవ్ చేసుకోండి. మీరు ఏదైతే డ్రీమ్ కలగంటున్నారో ఆర్మీ అవ్వాలనేది మీరు ఫుల్ఫిల్ చేసుకోండి, యూనిఫామ్ వేయండి. ఓకేనా? Thank you, జై హింద్.